రావండి. ఓ పదివేలు పదిహేను వేలు ఒక ఇరవై వేలు లోపల నెగ్గడం వాస్తవంగా కాపాడుతుందండి ఇక్కడ.
తీయండి, మేము పట్టుకున్నాను నేను.
అంతేగాని తప్ప లక్షలు లక్షలే మెజార్టీ, లక్ష యాభై వేలు మెజారిటీ, లక్ష ఎనభై వేలు మెజారిటీ కదండి. ఓ పదివేలు ఇరవై వేలతో పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ జనం ఇచ్చారండి. నెగ్గడానికి వాస్తవ బలం కాపాడుతుందండి. అంతేగాని తప్ప వేరే సబ్జెక్టులు ఏమీ లేవండి. ఈ ఏళ్ళకి ఇవాళ పవన్ కళ్యాణ్ వచ్చి పిఠాపురంలో నేను మూతపడినంత కరెక్ట్ కదండి. ఇవి వరం కన్నారండి, కష్టపడ్డ ఫలితం ఆయనకు ఉందండి. ఆయనకి ఎమ్మెల్సీ ఇస్తానండి. ఆ ఎమ్మెల్సీ పథకాన్ని చంద్రబాబు నాయుడు తరపుని ఆయనకి ఏ పదవులు ఉన్నాయి, ఆయనకి ఏ ఆస్తులు ఉన్నాయి, దాని మూలన ఏదో ఆయన నొక్కడిపోయాడు, ఈయన ప్రత్యేకంగా వచ్చాడండి. రావటం వల్ల వచ్చి ఒక మెజార్టీ తప్ప పపార్టీ ఏమి ఉండదండి. అంటే నియోజకవర్గం పిఠాపురం నియోజకవర్గంలో కోపవర్గం ఉందని యాత్ర ఉందన్న పిల్లలు తప్ప పెద్దలు ఎవరు కాపాడతలేదండి.
పిఠాపురం నెగ్గుతారంటారా?
నెగ్గితే నెగ్గొచ్చండి, అంటే మెజార్టీ కాదు నెగ్గొచ్చు,
ఓకే ఓకే.
ఒకటే ప్లస్ అండి.
ఇప్పుడు మరి మంత్రులు మరి దాడిశెట్టి రాజా గారు కానివ్వండి, మన క కన్నబాబు గారు కానివ్వండి, ముద్రగడ గారు కానివ్వండి, ఇక్కడ మా బాగా బలంగా పనిచే వర్క్ చేస్తున్నారండి ఇక్కడ.
ఏం చేస్తారండి ఇక్కడ?
బలంగా ఏంటంటే ఒక బోర్డు పదివేలు అని ఇచ్చేలా ఉన్నారండి.
ఓటుకు పదివేల రూపాయలు ఎప్పుడు ఈ నియోజకవర్గంలో నేను పాతికేళ్ళు బట్టి ఓట్లు వేస్తున్నానండి. నేను నా వయసు వచ్చి ముప్పై ఐదు ఏళ్ళు, ముప్పై నలభై దగ్గర దగ్గరలో ఉన్నాయండి.
ఓకే.
ఏ రోజు కూడా రెండు వేల ఐదు వందలు, రెండు వేలు, మూడు వేలకు ఇవాళ ఐదు వేలు ఇస్తారండి. అంతకుమించి పదివేలు ఇరవై వేలు ఎవరికి ఇవ్వరండి. అంటే ప్రజల పేరు చెప్పుకుని కార్యకర్తలు దెబ్బకునే తప్ప దీంట్లో ఏమీ లేదండి. రేపు పొద్దున్న ఓట్లు వేస్తున్నారు, మీరు చూడండి, ఇదే ఇదే ఛానల్ మీరు మళ్ళీ రిప్లై చేయండి. ఒక ఐదు వేల కంటే ఎవరికి ఎక్కువ ఇవ్వరండి.
ఒకవేళ వైసీపీ తరపు నుంచి ఖర్చు పెట్టినా పవన్ కళ్యాణ్ ఏం అవ్వలేదు అనుకోండి, మీరు మీరు ఓటు వేస్తారా?
పవన్ కళ్యాణ్కి ఓటు వేస్తామంటే అపమానం వేస్తారు సార్. ఇప్పుడు అందరూ ఏరిచారు, ఇప్పుడు తప్పేముందండి. ఇప్పుడు వ్యక్తిని బట్టి ఎవరికి అపమానం ఉంటే వాళ్ళకి వేస్తాం నోటు, అంతేకాని తప్ప అందరికీ ఏం కదండి. ఇప్పుడు మీరు పదివేలతో మేమేం కదండి ఓటు, మీరు పదివేలు మా చేతిలో పెట్టారు, ఓటు అక్కడికి వెళ్ళినా తమ్మ ఏ పక్కన వేస్తామండి, ఆ పక్కన వేస్తామండి. పదివేల రూపాయలు డబ్బులు తీసుకోవచ్చు, ఎవడో సిగ్గులజ్జలని తీసుకుంటాడు. అపమానోడు ఓటు వేస్తే ఆడికి వేయాలండి. అదండి ప్రజల్లో ఉన్న అభిప్రాయం.
బేజ బే భీమవరంలో గాజువాకలో ఓడిపోయాడు, ఇక్కడ నెగ్గుతాడని మీకు గ్యారంటీ ఉందా?
గ్యారంటీ అంటే ఇప్పుడు ప్రజల అభిమాన ప్రేమతో పవన్ కళ్యాణ్కి వేస్తారు. ఎందుకంటే ప్రధానమంత్రి ఢీకొన్నాడు కాబట్టి పిఠాపురం నియోజకవర్గం మారుతాడు. మార్చినాక ఐదు వందల కోట్లు ఒక ప్రధానమంత్రి ఇస్తున్నాడు. ఒకవేళ సీఎం నెగ్గకపోయినా కాడికి ఒక ఎమ్మెల్యే నెగ్గితే ఐదు వందల కోట్లు ప్రధానమంత్రి ఇస్తున్నాడు కాబట్టి పిఠాపురం బాగు చేస్తారని పిఠాపురం నియోజకవర్గం ప్రజలు అనుకుంటున్నారండి.
సూపర్. Okay sir.
దీంట్లో ఏ పొరపాటు లేదు సార్, ఏ ఏ అభిప్రాయం లేదు. వందకు వంద శాతం కూడా ఒకవేళ జగన్మోహన్ నెగ్గొచ్చండి. వందకు తొంభై తొంభై ఐదు శాతం అండి, తొంభై ఐదు శాతం జగన్మోహన్ నెగ్గుతాడు సీఎం. మీరు ఏమన్నా ఇంకా ఏమన్నా పొరపాట్లు లేవండి. ఈ వేళకి ఈవేళ మీరు పది సంవత్సరాలు పది ఇరవై సంవత్సరాల పాటు మీరు కష్టపడ్డ వాళ్ళని మిమ్మల్ని మిమ్మల్ని ఏదో చేసి ఇబ్బంది పెట్టి మీరు వచ్చారు కాబట్టి ఈవేళ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఉన్నారు కాబట్టి, పిఠాపురం నియోజకవర్గంలో ఫ్యాన్స్ ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరూ ఒక నిందిగా పవన్ కళ్యాణ్కి వేస్తారు ఓటు, ఒక ప్రధానమంత్రితో పర్మిషను, ఒక సీఎంతో పర్మిషన్ లేదు అని ఒక యాదవ ఒక్కతో వేస్తున్నారు సార్.
Okay.
సరే, మరి ఆటో గదికి జగన్ గారు పదిహేను వేలు వేసారు కదండి.
పదివేలు వేసారండి మాకు. ఈవేళ ఐదు సంవత్సరాల బట్టి నుంచి ఆటో నియోజకవర్గంలో బేగినపేట కేసులు లేవండి మాకు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత టీడీపీలో ఒక ఫ్రంట్ వీల్ దగ్గర ఉంటే పదివేల రూపాయలు కేసు రాశారండి.
ఓకే.
ఈవేళ ఏ కేసులు లేవు సార్. నాలుగేళ్ళు బట్టి నువ్వు సంవత్సరంలో రాసిన చిన్న పెద్ద కేసులు రాశారండి. ఎవరు నష్టపరిహారం పోలేదండి. నాలుగేళ్ళు బట్టి నుంచి ఎవరికి కేసులు లేవండి.
మీకు అభివృద్ధి పవన్ కళ్యాణ్ వస్తే అభివృద్ధి ఏం చేస్తాడని మీరు అనుకుంటున్నారు?
మేము నెక్స్ట్ ఇయర్ ఫ్యూచర్లో కూడా పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తారంటే ఆయన చేయాలి, మేము చూడాలి సార్. జగన్మోహన్ రెడ్డి చేసిందంతా బాగుందండి మాకు. ఆటో వాళ్ళ తరఫున బాగుందండి, మాకు ఏ ఇబ్బంది లేదు. మేము ఆటో డ్రైవర్ సార్. రెండు వేల ఒకటి నుంచి ఈవేళ ఎంతండి, రెండు వేల ఒకటి సార్ మాది. ఆయా నుంచి ఆటో తోలుతున్నాం సార్, ఇవాళ ఆటో తోలుతున్నాం.
మొన్న పవన్ కళ్యాణ్ గారు ఆటో ఎక్కాడండి, దాని స్పందన ఏం చెప్తారు మీరు?
పవన్ కళ్యాణ్ గారు ఆటో ఎక్కారంటే ఆటో ఇప్పుడు ఏమండి, కాకి షర్ట్ వేసుకుని ఆటో ఎక్కి నేను ఆటో డ్రైవర్ని అంటే శాశ్వతం కాదు సార్, శాశ్వతం కాదండి. అంటే మీరు ఈ సేవల కోనికి వీళ్ళ కోనికి ఏం చెప్పడం కాదు. పవన్ కళ్యాణ్ ఆటో ఎక్కుతారండి ఆయన.
ఆటో ఎక్కారు
ఒక హెలికాప్టర్ మెయింటైన్ చేసేవాళ్ళు ఎక్కారంటే ఇలా ఎక్కి ఫోటో తీయించుకోవడం అంతేనండి. ఫోటో తీయించుకుని ఆటో సభ్యులు అంటారండి కార్యకర్తలు అందరూ. వరం గారు ఎక్కారే, వరం గారు నా ఆటో ఎక్కారండి. ఆయన ఫస్ట్ కుంట కనిపిస్తున్నాడు, నేను ఎక్కానండి, నా ఆటో ఎక్కించారు సార్. మీకు కావాలన్నా దీంట్లో చూపెట్టమంటారా సెల్లోనే?
అక్కర్లేదండి.
అలాగనే కార్యకర్తలు ఏమండి, ఎవరన్నా ఒకటే, వాళ్ళ ఆస్తులు వాళ్ళ డబ్బులు వాళ్ళ కుటుంబ సభ్యుల్ని వాళ్ళని చూసుకున్నాం తప్ప ఇప్పుడు మనందరం కష్టపడదాం, మనం పుట్టకడదండి.
వంగా గీత గారు మరి ఆవిడ
గీత గారు ఇప్పుడు ఆల్రెడీ ఆవిడ ఎమ్మెల్యే చేసిందండి. ఇప్పుడు బీజేపీలో ఎమ్మెల్యే చేసింది. అది అది చిరంజీవి గారు పోటీ చేసినప్పుడు ఎమ్మెల్యే చేశారండి.
పిఆర్పీలో
తర్వాత ఏదో కాకినాడ జిల్లాకి వచ్చి అదే ఎంపీ పోటీ చేసి అంతకుముందు మార్కెట్ చైర్మన్ ఏదో చేశారండి.
ఎంపీగా పోటీ చేశారు.
మొన్న ఎంపీగా చేశారండి సార్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నెగ్గినప్పుడు ఎంపీగా చేశారండి. ఇప్పుడు కూడా ఎమ్మెల్యే చేస్తే గీత గీత గారికి అయితే ప్రతి ఒక్క ప్రజలు కూడా గీత గారు మంచివారని అంటారండి. ఎందుకంటే ఆయనకి వంగ గీత గారు వార్డు ఉండదు. ఏమన్నా మాకు లో బడ్జెట్ హాస్పిటల్కి వెళ్తే ఒక రికమెండేషన్ రిక్వైరే చూస్తారండి. అక్కడ ఇలా గీత గారి మనుషులు ఉంటే చూస్తున్నారు, చేస్తున్నారండి.
ఏదైనా కానీ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఎక్కించుకుంటారు మీరు.
నెగ్గనాకే నెగ్గిన అవకాశాలండి. అంటే ఎంతవరకు అంటే ఎన్ని వేల ఓట్లు మెజార్టీ కాదు కానీ నెగ్గనాకి పవన్ కళ్యాణ్ గారికి పర్మనెంట్ అండి.